హాయ్ అందరికీ నమస్తే. నేను ఈసారి పసుపు దుంపలు చాలా కొద్దిగానే పండించాను, నాకు కొద్దిగానే వచ్చాయి. అయితే ఆ వచ్చిన కొద్ది పసుపు దుంపల్ని కూడా ఎందుకు అలాగే వదిలేయడమని కొంచెం పసుపు తయారు చేసుకున్నాను. అది ఎంత పసుపు వచ్చింది, ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో చూడండి. కొత్తగా ఎవరైనా పసుపు దుంపలతోని పసుపు చేసుకోను అనే వాళ్ళ కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. నేను Shobha Kothapalli, welcome to Creations by Shobha. ఈ సంవత్సరము నాకు దుంపలు ఎక్కువ రాలేదు. అది నేను సరి అయిన దుంపలు నాటనందువల్ల నాకు అట్లా వచ్చినాయి. అయితే ఆ వచ్చిన దుంపలల్లా చిన్న చిన్న దుంపలన్నీ తీసేసి మంచిగా ఉన్న ఒక మాదిరిగా ఉన్న దుంపలని అన్నీ మాత్రము నేను పసుపు తయారు చేసుకున్నాను. దాదాపు ఒక 6 నెలల వరకైనా నాకు అది సరిపోతుందని. అయితే ఇలా మీరు పసుపు దుంపలు ఒకవేళ మార్కెట్లలో కూడా ఇప్పుడు పసుపు దుంపలు దొరుకుతున్నాయి. పండించలేని వాళ్ళు కూడా ఒకవేళ న్యాచురల్గా ప్యూర్ పసుపు మనం వాడుకోవాలనుకుంటే మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో, రైతు బజారులో కూడా దొరుకుతున్నాయి పసుపు దుంపలు. ఆ దుంపలను తెచ్చి మీరు ఇలా ఉడికించుకొని పసుపు చేసుకోవచ్చు. మీరు తెచ్చుకున్న దుంపలు మంచిగా ఉడకడానికి సరిపోయేంత గిన్నె ఏదైనా తీసుకొని ఫస్ట్ నీళ్లు మరగబెట్టుకోండి. నీళ్ళతో పాటు పెట్టొద్దు. నేను ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పినాను. నీళ్లు మరిగిన తర్వాత పసుపు దుంపలు వేయండి. వేసి ఒక అర్ధగంట, హాఫ్ అన్ అవర్ వరకు పసుపు దుంపలను ఉడికించుకొని ఇలా చిన్న చిన్న చిప్స్ లాగా మనము కట్ చేసుకోవాలి. సన్నగా గీరుకోవాలి. గీరుకొని మీరు వీలైనంత ఎక్కడ ఎండ ఉంటే అక్కడ ఎండలో ఇలా మొత్తము ఎండలో ఆరబెట్టండి. ఒక 3 రోజులు 4 రోజులు ఆరబెట్టేసరికి ఇలా మొత్తం ఎండిపోతాయి. కావాలనుకుంటే ఇంకొక రోజు ఎక్కువ రోజు పెట్టుకున్నా పర్వాలేదు. నాకైతే 3 రోజుల్లో అయిపోయి. అలా అయిపోయిన వాటిని డైరెక్ట్గా మిక్సీలో పట్టేసుకోవడమే. కొంతమంది ఉడకబెట్టకుండా కూడా పౌడర్ చేసుకుంటారంట. కానీ నేను మాత్రం ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాను. నాకు వచ్చిన 6 కిలో 5 కిలోల పసుపు దుంపలకు ఇదో ఇంత పసుపు వచ్చిందండి. ఒక 250 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా, అంతే. ఇంత కొంచెం పసుపు వచ్చినా కానీ ప్యూర్ పసుపు కాదా అనేది ఒక తృప్తి. కెమికల్స్ కల్తీ లేని పసుపు మనం ఇంట్లో చేసుకున్నామనే తృప్తి కోసమని ఇది నేను పసుపు పౌడర్ చేసుకున్నాను. ఇలా మీరు కూడా చేసుకోవాలనుకుంటే దుంపలు తెచ్చి చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఈ పసుపుతోని కుంకుమ ఎలా తయారు చేయాలో వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.